మీ అందరికీ తెలుసు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు మాత్రమే ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు. కానీ ఐదు సంవత్సరాలలో కోట్ల మంది ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్న నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఉచిత విద్యుత్తో మొదలు పెట్టాడు మహానుభావుడు. ఆ తర్వాత రైతులకు రుణ మాఫీ అయితేనేమి, పేదవాళ్లకు జబ్బులు వస్తే ఆరోగ్యశ్రీ అయితేనేమి, పేద బిడ్డలు చదువుకోవడానికి ఉచితంగానే ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, వన్ not eight అయితేనేమి, పేద ప్రజలకు లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఎంతో మందికి లక్షల ఎకరాలు భూ పంపిణీ అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను అద్భుతంగా అమలు చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి ఒక పథకమే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలైన పథకమే ఈ ఉపాధి హామీ పని. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని, కరువు పని అని కూడా అంటాం. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఈ అద్భుతమైన పథకాన్ని మన ఆంధ్ర రాష్ట్రంలోనే అనంతపూర్ జిల్లాలో సోనియా గాంధీ గారు, అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు వచ్చి ఇక్కడే మొదలు పెట్టడం జరిగింది ఈ ఉపాధి హామీ పని. ఆ రోజుల్లో ఎంత అద్భుతంగా జరిగింది అంటే అసలు కొప్పుల రాజన్న గారు ఇక్కడ ఉన్నారు. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి ఆఫీసర్ గా పనిచేసిన కొప్పుల రాజన్న గారు ఎన్నో వివరాలు చెప్పారు. ఇక్కడ ఎందుకో మరి మైక్ ఇస్తే చెప్పలేకపోయారు. కొన్ని విషయాలు నేను చెప్తా. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఫీసర్ గా ఉండి కొప్పుల రాజన్న గారే ఈ ఉపాధి హామీ పనికి విధి విధానాలు అన్ని రూపొందించడం ప్రధాన పాత్ర పోషించిన వారు. ఆ రోజుల్లో గ్రామాలకు వెళ్లి గ్రామస్తులకు ఏమి కావాలి అని కనుక్కునే విషయంలో చాలా మంది గ్రామస్తులు ఉపాధి హామీ పనిలో మాకు డైరెక్ట్ గా పేమెంట్ కావాలి, మధ్యలో మధ్యవర్తులు ఉంటే కమిషన్లు కట్టింగ్లు అవుతున్నాయి అని అంటే రాజశేఖర రెడ్డి గారికి చెప్పించి ఏకంగా ఒకేసారి అరవై లక్షల అకౌంట్లు ఓపెన్ చేసిన ఘనత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికే దక్కింది. అంతేకాదు కొప్పుల రాజు అన్నగారి ద్వారా ఎంతో మంది మహిళల కోరిక కూడా రాజశేఖర రెడ్డి గారి ముందు పెట్టారు. ఏమిటంటే మహిళలు కూడా సమాన వేతనం కోరుకుంటున్నారు, మహిళలు మగవారంత పని చేయలేకపోయినా బిడ్డల బాధ్యత మహిళ మీద ఉంటుంది, కాబట్టి ఉపాధి హామీ పని చేసినప్పుడు మహిళలు కూడా సమాన వేతనాలు అడుగుతున్నారు అని కొప్పుల రాజన్న గారు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారికి చెప్తే వెంటనే ఒప్పుకొని ఆ రోజుల్లో ఏకంగా మహిళలకు కూడా సమానంగా వేతనాలు ఉండాలని ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి ఎన్నో విధి విధానాలు రూపొందిస్తే ఫేజ్ టూలో ఉపాధి హామీ దేశమంతా అమలు చేసినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో నియమించిన విధి విధానాలే దేశమంతా అమలు చేయడం జరిగింది. ఈ ఉపాధి హామీ పని ఎంత గొప్పది అంటే, ఎంత అద్భుతమైన పథకము అంటే కోట్ల మంది ప్రజలకు ఉపాధిని ఇచ్చింది ఈ ఉపాధి హామీ పని. కోట్ల మంది ప్రజలకు, సామాన్య ప్రజలకు ఉపాధినిప్పించిన పథకము ప్రపంచంలోనే ఇంకొకటి లేదట. అందుకే దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఈ ఉపాధి హామీ పని మీద ఎన్నో రీసెర్చ్ పేపర్లు కూడా తయారు చేసిన రోజులు ఎన్నో ఉన్నాయి. అంత గొప్ప పథకము ఈ ఉపాధి హామీ పని. ఎందుకంటే పేదవాడికి పని ఇచ్చిన పథకం. పేదవాడు కూడా నాకు పని కావాలి అని గ్రామస్తుల పెద్దల దగ్గరికి వెళ్లి అడిగితే ఆ పేదవాడికి పదహైదు రోజుల్లో పని చూపించాల్సిన పథకం ఉపాధి హామీ పని పథకము. అలా వంద రోజుల పాటు అడిగే హక్కు ఆ గ్రామస్తులకుంది. పని చేసిన పదహైదు రోజుల్లోనే మళ్ళీ వేతనాలు చెల్లించాల్సిన అవసరము ఆ గ్రామ పెద్దలకు, ప్రభుత్వానికి ఉంది. అది ఉపాధి హామీ చట్టం గొప్పతనం. ఉపాధి హామీ పని వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో వలసలు తగ్గాయి. ఎందుకంటే పని దొరికింది కాబట్టి. అప్పటికి పని లేక, అప్పటి వరకు పని లేక పని కోసమని ఏ బొంబాయికో చెన్నైకో ఇలా ఎన్నో నగరాలకు వలస వెళ్లిపోయేవాళ్ళు. కానీ ఉపాధి హామీ పని వచ్చినాక గ్రామస్తులకు గ్రామంలోనే అంతో ఇంతో పని కలిగింది. గ్రామస్తులు అంతో ఇంతో పని చేసుకోగలిగి తలెత్తుకొని ఉపాధి హామీ పని వేతనాలు తీసుకొని ఇక్కడే వాళ్ళ కుటుంబాలతో వలసలు వెళ్లే అవసరం లేకుండా ఉపాధి హామీ పని వాళ్ళు ఎంతో మందికి సహాయం చేసింది. అలా ఎన్నో కుటుంబాలను నిలబెట్టింది ఉపాధి హామీ పని. ఇలా ఇరవై సంవత్సరాలు జరిగింది ఉపాధి హామీ పని. ఇప్పుడు బీజేపీ అధికారంలో పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది బీజేపీ పార్టీ. ఇప్పుడు బీజేపీ పార్టీ ఉపాధి పనిని మొత్తానికే ఎత్తేయాలని చూస్తున్నారు. అందుకే ఉపాధి హామీ పని ఇక ఉండబోదు అని చెప్తూ వాళ్ళు పెట్టిన ఒక కొత్త చట్టమట VBGRAM చట్టం. అంటే ఉపాధి హామీ పని స్థానంలో ఒక కొత్త చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుందన్నమాట. అసలు ఉపాధి హామీ పనికి ఈ బీజేపీ పెట్టే ఈ కొత్త పథకానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకో కూడా చెప్తాం. ఉపాధి హామీ పనిలో గ్రామాల అభివృద్ధి జరిగింది. ఉపాధి హామీ పనిలో గ్రామస్తులకు పని కల్పించారు, గ్రామస్తులకు పని కల్పించారు, గ్రామంలో కావాల్సిన పనులు చేసుకున్నారు. అంటే ఉపాధి హామీ పనిలో ఏ గ్రామంలో అయినా ఒక రోడ్డు కావాలన్నా, ఒక బిల్డింగ్ కావాలన్నా, లేక పూడికలు తీయాలన్నా, లేక చేనులలో గట్లేసుకోవాలన్నా, ఇలా అందరికీ గ్రామానికి సంబంధించిన పనులు, అంటే గ్రామ అభివృద్ధి కోసం ఒక బావితో వాళ్ళన్నా ఏ పనులైనా ఉపాధి హామీ పనితో ముడిపెట్టేవాళ్ళు. అలా ఉపాధి హామీ పని అంటే గ్రామ అభివృద్ధి కూడా జరిగేది. ఆ గ్రామంలో వాళ్ళు పని చేసుకునే వాళ్ళు, దాంతో గ్రామస్తులు బతికేవాళ్ళు. అలా ఉండే పథకము ఇప్పుడు బీజేపీ తెచ్చే కొత్త పథకంలో ఇక గ్రామాలలో పనులు జరగవు, గ్రామ అభివృద్ధి జరగదు. ఏ పనులు చేయాలి ఉపాధి హామీలో అన్నది బీజేపీ పార్టీ, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ నిర్ణయిస్తుందట. ఏ రాష్ట్రంలో పని జరగాలి, ఏ జిల్లాలో పని జరగాలి, ఏ గ్రామంలో పని జరగాలి, ఎక్కడ పని జరగాలి, ఎక్కడ పని జరగకూడదు. అంటే వాళ్ళకి ఇష్టం ఉన్న రాష్ట్రాలలో పని ఇచ్చుకోవచ్చు, వాళ్ళకి ఇష్టం లేని రాష్ట్రాలలో పని తీసేయచ్చు. అది కూడా వాళ్ళు నిర్ణయిస్తారట ఏ పని చేసుకోవాలి అని. అంటే గ్రామాలలో పని కాదు, ఎక్కడో పక్కన ఒక ప్రాజెక్టు జరిగితే ఆ ప్రాజెక్టులో ఏదో ఒక రోడ్డు పనో లేక ఇరిగేషన్ పనో జరిగితే అక్కడ ఒక కాంట్రాక్టర్ ఒక పని జరిపిస్తే ఉపాధి హామీ పనిని దాంతో ముడి పెడితే అప్పుడు ఈ గ్రామస్తులందరూ వెళ్లి ఆ కాంట్రాక్టర్ కింద పని చేయాల్సి అన్నమాట. అంటే ఉపాధి హామీ గ్రామాలలో జరిగేది ఇక ముందు అలా జరగదు.
ఎక్కడో కాంట్రాక్టర్ కు లేబర్ సప్లై చేసే యంత్రాంగాలుగా గ్రామాలు మిగిలిపోతాయన్నమాట. ఇది ఎంత అన్యాయం అని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇక గ్రామాలలో పనులు ఎలా జరగాలి? గ్రామాలలో కనీసం రోడ్లున్నాయి అంటే, బావులున్నాయంటే ఈ రోజు ఉపాధి హామీ పుణ్యమే. కనీసం అది కూడా లేకుండా ఇప్పుడు గ్రామాలలో అసలు అభివృద్ధే లేకుండా పోతే ఇక గ్రామస్తులు ఎలా బతకాలి ఆ గ్రామాలలో? కాంగ్రెస్ పార్టీ సూటిగా అందుకే ప్రశ్నిస్తుంది. అంతేకాదు, ఇది వరకు ఉపాధి హామీ పనిలో కేంద్రమే మొత్తం డబ్బులు ఇచ్చేది. ఉపాధి హామీ పనికయ్యే మొత్తం ఖర్చు కేంద్ర ప్రభుత్వమే పెట్టుకునేది. ఒక పనిముట్లకు మాత్రమే పది శాతం, అది కూడా ఇరవై ఐదు శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకునేది. కానీ ఇప్పుడు ఈ కొత్త పథకంలో బీజేపీ తెస్తున్న ఈ VBGRAM చట్టంలో అసలు ఉపాధి హామీ పనికి అరవై శాతం మాత్రమే వాళ్ళు ఇస్తారట. మిగతా నలభై శాతం ఖర్చు రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోవాలట. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకునే స్తోమత ఉంటే పెట్టుకుంటారు, స్తోమత లేకపోతే పెట్టుకోరు. మనలాంటి రాష్ట్రం అనుకోండి, ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వడానికే మన దగ్గర డబ్బులు లేవు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని, చంద్రబాబు గారి పుణ్యమా అని ఇప్పటికే పదకొండు లక్షల అప్పుల కుప్పయింది మన ఆంధ్ర రాష్ట్రం. ఇద్దరూ కలిసి మన రాష్ట్రం నెత్తి మీద, మన యువత మీద ఇంత అప్పులు పెట్టారు. కనీసం జీతాలు ఇచ్చుకోవడానికి కూడా డబ్బులు లేవు మన రాష్ట్రంలో. అలాంటిది ఇప్పుడు ఉపాధి హామీ పని ఖర్చు కూడా రాష్ట్రం మీద పడితే మన రాష్ట్రం భరించే స్తోమత లేదు, భరించదు. వీళ్ళు భరించరు, నలభై శాతం ఖర్చు వీళ్ళు భరించరు కాబట్టి కేంద్రం భరించాల్సిన అరవై శాతం కూడా భరించాల్సిన అవసరమే రాదు. అది వీళ్ళ కుట్ర. అంటే మొత్తానికి ఉపాధి హామీ పని లేపేసే పనిలో ఉన్నారన్నమాట. ఇది ఎంత అన్యాయము అని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మహాత్మా గాంధీ పేరు పెట్టిన పథకము ఉపాధి హామీ పనికి కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ పేరు పెట్టింది. ఇది ఎంత పుణ్యమైన పథకం అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఏకంగా కోటి పది లక్షల జాబ్ కార్డులు ఉన్నాయట. అంటే కనీసం జాబ్ కార్డుకి ఇద్దరు వేసుకున్న రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ఉపాధి హామీలో పనిచేశారు ఆ రోజుల్లో. అంత గొప్ప పథకం. రాజశేఖర రెడ్డి గారి లాంటి నాయకులు ఎంత అద్భుతంగా దీన్ని అమలు చేశారు అంటే, ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ఉపాధి హామీ పని అంటే ఆటో ఛార్జీలు కూడా ఇచ్చారట, మజ్జిగ కూడా ఇచ్చారట. ఉపాధి హామీ పనికి వెళ్తే పక్క గ్రామంలో మొన్న ఒక ఆవిడ చెప్తుంది, అమ్మా మీ నాన్నున్నప్పుడు రస్నా కూడా ఇచ్చారు అని. ఇప్పుడు కనీసం మంచినీళ్ళ కూడా దిక్కులేదు. అలా తయారైంది ఉపాధి హామీ పని. ఇప్పుడు కనీసం పని చేస్తే వేతనాలు కూడా రెండు నెలలు మూడు నెలలు పడుతుందమ్మా అని చెప్తున్నారు. ఆరు రోజులు పని చేస్తే రెండు రోజులు జీతమే ఇస్తున్నారమ్మా అని చెప్తున్నారు. ఇంత దరిద్రంగా, ఇంత హేనీయంగా తయారు చేశారు ఉపాధి హామీ పనిని. ఇది ఇప్పుడు మొత్తానికే ఎత్తేయాలని చూస్తుంది బీజేపీ. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పనిని గండికొట్టాలని చూస్తుంది అంటే ఇంతకంటే దుర్మార్గం ఉందా? మహాత్మా గాంధీని చంపింది ఎవరు? ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే. మహాత్మా గాంధీని ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే చంపితే మహాత్మా గాంధీ పేరు ఉన్న ఈ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ నాయకుడు మోడీ హత్య చేస్తున్నాడు. ఇద్దరికి ఏమిటి తేడా అని అడుగుతున్నాం. గాడ్సేకి మోడీకి పెద్ద తేడా లేదు. అందుకే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో ఈ ఉపాధి హామీ పని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ ఈ పథకాన్ని. కాబట్టి ఈ పథకం సంరక్షించే పని కూడా కాంగ్రెస్ పార్టీయే ఒక ఉద్యమంలా చేపట్టి మా నెత్తిన వేసుకుని మీ గ్రామానికి వచ్చి మీ సహాయం కూడా, మీ కోఆపరేషన్ కూడా అడగడం జరుగుతుంది. మేమే కాదు అన్నా అక్క, మీ అందరూ కూడా ప్రశ్నించాలి. మీ అధికారుల దగ్గరకు మీరు కూడా ప్రశ్నించాలి. ఉపాధి పని ఏమైంది అని అడగగలగాలి. చేసిన పనికి జీతాలేవి, వేతనాలేవి అని అడగగలగాలి.